హాయ్ అండి, ఈరోజైతే మేము మౌనగిరి క్షేత్రంకి అయితే వచ్చేసామండి. ఇది ఎక్కడో లేదండి, మన అనంతపురం నుంచి బెంగళూరు హైవేకి 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. హంపాపురం మౌనగిరి క్షేత్రం అయితే చూడడానికి అయితే వచ్చేసామండి. దారిలో అయితే అతి ఎత్తైన విగ్రహం అయితే మాకైతే ఒకటి కనిపించిందండి, ఆంజనేయ స్వామి విగ్రహము. ఇక్కడ పక్కన లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తే ఒక 3 కిలోమీటర్స్ అయితే లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. బై వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ నుంచి అయితే బై వాక్ అయితే పైనకైతే వెళ్ళొచ్చండి దేవుని దగ్గరికి. మేమైతే ఈ కార్లు, ఆటోలు వీటిలో వీటి మీ ఇక్కడ నుంచి వస్తాయండి. మామూలుగా మనం డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళాలంటే పైన కూడా దారి అయితే ఉందండి. ఇక్కడ స్టెప్స్ అయితే మెయిన్ విగ్రహం ఉండదైతే ఇక్కడ ఈ టెంపుల్లోనేనండి. 39 అడుగుల భారీ విగ్రహం అండి ఇది, అతి భారీ విగ్రహము, ఇండియాలోనే ఎత్తైన విగ్రహం అండి. మేము వెళ్తున్న టైంకి అయితే చూడండి, రాముల వారి పెళ్ళి అయితే జరుగుతుందండి. నిజంగా చాలా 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 అదృష్టం చేసుకున్నామండి మేము. కరెక్ట్ పెళ్లి టయానికి అయితే వెళ్ళినామండి. రాములు సీతమ్మ వారి ఈ కళ్యాణం అయితే చాలా కన్నుల పండుగగా ఉందండి. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయినాం మేమైతేనే. అసలు టైం మిస్ అవుతుందేమో అనుకున్నామండి, లేదండి, టైంకి చేరుకున్నాము. చూడండి, వెనక ముందు రాములు అమ్మవారికి అయితే పెళ్లి జరుగుతుందండి, సీతారాముల వారికి. వెనకలైతే ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడండి. చూడండి, అస్సలకి ఎంత భారీ అయితే అసలుకి చూడటానికైతే కన్నుల పండుగగా ఉందండి ఇక్కడైతే. అసలుకి చాలా హ్యాపీగా ఉందండి. చూడండి విగ్రహం చూడండి, ఎంత ఎత్తైన విగ్రహం అసలుకి. ఇండియాలోనే ఇక్కడ తప్ప ఇంకెక్కడా లేదండి అసలు. చాలా బాగుందండి. ఒకసారి వీకెండ్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి రావడానికి. చూడండి ఎంత జనం వచ్చేసినారు అసలుకి. చూడండి శిల్పకళలు అయితే ఎంత బాగా ఇంకా వర్కింగ్ అయితే జరుగుతుందండి ఇక్కడ. అసలు ఎంత బాగా చెక్కినారో చూడండి. అసలుకి రాతి శిల మీద ఇవన్నీ చెక్కినారండి విగ్రహాలు అయితేనా. నిజంగా చూడడానికైతే చాలా బాగుందండి. మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇక్కడ మనమైతే చూడాల్సినవి ఆలయ గోపురము, రెండవ అంతస్తు నిర్మాణం అండి, కొలను, ఇంకా చాలా ఇంకా చిన్న చిన్న గుళ్ళు, టెంపుల్స్ అయితే కడుతున్నారండి. టైమింగ్స్ అయితే ఇక్కడికి ఉదయం 6 నుంచి 9 వరకు అండి. మరియు ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఉంటుందండి. సాయంత్రం అయితే ఈవినింగ్ 4 to 7 వరకు ఉంటుందండి. నిజంగా ఇక్కడికైతే నెమలులు, జింకలు, బాతులు ఇవన్నీ అయితే వస్తాయండి ఇక్కడికైతే రావడానికైతే బస్ కన్వీనియంట్ అయితే ఏం లేదండి. మీరైతే వెహికల్స్ మాట్లాడుకొని రావాల్సిందే. ఆటోలు కానీ, బైకులు కానీ, కార్లు కానీ అయితే రావాల్సిందే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోద్దండి. Thank you.